అందరికీ నమస్తే అండి. నా పేరు సుజాత. మన పార్లమెంట్ భవంతి గురించి ఇప్పుడు మన దేశంలోనే అత్యున్నతమైనటువంటి చట్టసభ మన పార్లమెంటు. మన దేశ రాజధాని ఢిల్లీలో ఉంది. ఈ పార్లమెంట్ భవంతి అనేది ఢిల్లీలో ఉంది. మనం అందరం పత్రికల్లోనూ టీవీల్లోనూ కూడా దీన్ని చూస్తూ ఉంటాం. మరి అయితే ఈ భవన నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది ఇప్పుడు నేను తెలియజేస్తాను మీకు. బ్రిటిష్ వారి కాలంలో దీన్ని sir Edward Tynes, sir Herbert బెకర్లు దీన్ని రూపొందించారు. అప్పట్లో దీన్ని నిర్మించడానికి ఎనభై మూడు లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఆరు సంవత్సరాల కాలం పట్టింది. స్తంభాలతో ఎర్రరాతితో కట్టిన పార్లమెంట్ హౌస్ భవంతి గుండ్రంగా ఉంటుంది. బ్రిటిష్ వాళ్ళు దీన్ని సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి, కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్కి, ప్రిన్సెస్ ఛాంబర్ కోసం మూడు విభాగాలు ఉంటాయి దీనికి. అయితే ఈ మూడు విభాగాలుగా నిర్మించారు. ఈ మూడింటిని కలిపి సెంట్రల్ హాల్ ద్వారా కలిపారు. ఈ సెంట్రల్ హాల్లోనే ఆగస్టు పదిహేను అర్ధరాత్రి మనకి బ్రిటిష్ వాళ్ళ నుంచి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అధికార బదిలీ జరిగింది ఇక్కడేనమాట. డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి జనవరి యాభై వరకు లోక్సభ సమావేశాలు ఇక్కడే జరిగేవి. ఇతర దేశాల ప్రధానమంత్రులు, అధ్యక్షులు, పార్లమెంటు సభ్యులను ఉద్దేశించి ప్రసంగించేది కూడా ఈ సెంట్రల్ హాల్లోనే. అర్ధచంద్రాకారంలో ఉండే లోక్సభ విభాగంలో ఐదు వందల యాభై మంది సభ్యులు కూర్చోవడానికి వీలుగా ఉంటుంది, కూర్చోవచ్చు. దీనికన్నా మొదటి అంతస్తులో గ్యాలరీలో సందర్శకులు కూర్చోవచ్చు. అలాగే రాజ్యసభ విభాగంలో కూడా ఇది కూడా అర్ధచంద్రాకారంలోనే ఉంటుంది. ఇందులో రెండు వందల యాభై మంది మాత్రమే కూర్చోవచ్చు. ఇంకా పార్లమెంటు అనుబంధంగా కట్టిన భవంతిలో మరో మూడు విభాగాలు ఉన్నాయి. అందులో post office, bank, speaker office, auditorium, చిన్న హాస్పిటల్, ప్రధాన ఆఫీసు, పార్లమెంటు వ్యవహారాల మంత్రి తాలూకా కార్యాలయం ఇవన్నీ ఉంటాయి. ఇది మన పార్లమెంటు భవంతి గురించి.